అవును. హ్మ్.
అట్లాగే రేపొద్దున తను వర్సెస్ మోడీ, అప్పుడు తన వెనకాల మిగతా పార్టీలు ఉండాలి.
హ్మ్.
అంటే ఫైట్ బిట్వీన్ మా ఇద్దరి మధ్యన అన్నప్పుడు మూడో వాడు పక్కకి వెళ్ళిపోతాడు కదా.
అవునండి. అవును.
అలాగే అక్కడ కాంగ్రెస్ని పక్కకి తప్పించే ఎత్తుగడ కూడా చేస్తున్నాడు అనమాట.
హ్మ్. ప్రజాకోర్టులో గెలవాలనుకుంటున్నారు కేజ్రీవాల్ ఇప్పుడు ఒక రకంగా ఆయన తీసుకున్న నిర్ణయం. రేపొద్దున గెలిస్తే మళ్ళీ ఆయన పదవి ఆయనకు వచ్చే అవకాశం ఉంటుందా? ఎమ్మెల్యేగా మళ్ళీ ఆయన గెలిస్తే?
ఖచ్చితంగా ఆటోమేటిక్గా వస్తుంది. ఇందులో లాజికల్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ప్రజా కోర్టు అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలు ప్రజా కోర్టు కాదా?
అవునులేండి. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో
మరి ఇదే లిక్కర్ కుంభకోణం తర్వాతేగా జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లోనూ వరుసపెట్టి దెబ్బతింటూ వచ్చాడు కదా. కాకపోతే ఏంటంటే ఇవన్నీ సెంటిమెంటల్గా వాడతారు.
హ్మ్.
మొన్న ఎన్నికలప్పుడు ప్రత్యేకించి ఇది తీసుకుని వచ్చాడు బయటికి, బెయిల్ తీసుకుని వచ్చి ఏమని చెప్పాడు, ఇట్లాగా నన్ను దెబ్బతీస్తున్నారు కాబట్టి నన్ను మళ్ళీ జైలుకి పంపిస్తారు, మీరు చూడండి అని అడిగాడు జనాలు.
అదేలెండి. హ్మ్. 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 హ్మ్.
అక్కడ ఎన్నికల్లో ఓటం పాలైంది కదా.
అవును. అవును.
మరి కాబట్టి ప్రజలు తీర్పు ఇచ్చేసినట్టేగా.
అంతే కదా!
అంటే నేను గెలిచేదాకా ప్రజా తీర్పు అంటూనే ఉంటా, నేను ఓడిపోయింది మాత్రం ప్రజా తీర్పు కాదు.
అవును. హ్మ్. <chuckles> అదే కదా! హ్మ్.
ఢిల్లీలో గెలుస్తానన్న నమ్మకం ఉంది.
హ్మ్.
ఇంకోటి, ప్రజా తీర్పు ఇచ్చింది కదా అని చెప్పి కేసులు ఎత్తేసేటట్టయితే జగన్మోహన్ రెడ్డి కేసులు ఎప్పుడో కొట్టేయాలా, చంద్రబాబు కేసులు ఇప్పుడు కొట్టేయాలా?
అవును. అంతే కదా! ఆయన సీఎంగా గెలిచాడంటేనే ఇంకా ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు.
<laughs> మరి తీసేసారా?
ఆయన ఏ తప్పు చేయలేనట్టు. హ్మ్.
ఉండదు కదా అది. అయ్యి ఇప్పుడు పూలందేవి, లేకపోతే ఇప్పుడు ఆయన పేరేంటి లాలూ ప్రసాద్ యాదవ్, శిక్ష కూడా పడి జైల్లో ఉన్నాడు మొన్నటిదాకా.
హ్మ్. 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 హ్మ్.
మరి ఇప్పుడు వాళ్ళకు కూడా ఓట్లేస్తున్నారు కదా, అంటే ప్రజా తీర్పు తేడా వచ్చేసిందని చెప్పి కోర్టులో ఏమైనా కొట్టేస్తాయి కేసులు?
అదే కదా! హ్మ్.
అదే తేడా.
హ్మ్. కానీ ఒకటి సార్, సామాజికవేత్తగా నిన్న అన్నా హజారే చేసిన వ్యాఖ్యలు దీనికి సంబంధించి అసలు రాజకీయాల్లోకి వెళ్ళొద్దన్నాను, ఈయనే వెళ్ళారు అనేది. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత లేదంటే ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి అవినీతి మరకలు అంటుకుంటాయి, ఇలాంటి అవినీతిలో చిక్కుకుంటారా? ఒక సామాజికవేత్తగా ఉంటే ఏ గొడవ ఉండేది కదా! అక్కడే రాంగ్ స్టెప్ పడిందా కేజ్రీవాల్ది?